ఒక సాధారణ ఇంటి పని మనిషి రోజూ ఇల్లూడ్చటం, గిన్నెలు కడగడం, యజమానులకు కావాల్సిన పనులు చేయడం ఆమె పని. కానీ ఒకరోజు సడన్గా ఆ ఇంటికి పోలీసులు వచ్చారు. దీంతో అందరూ పని మనిషి ఏదో తప్పు చేసుంటుందని పోలీసులు ఆమెని అరెస్ట్ చేయడానికి వచ్చారని అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే అక్కడికొచ్చిన పోలీస్ ఆఫీసర్లు ఆ పని మనిషికి సెల్యూట్ కొట్టడంతో ఆ సీన్ చూసిన వారంతా దెబ్బకి నోరెళ్లబెట్టారు. అంతేకాదు, ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మరింత షాక్ అవుతారు. ఇంతకీ ఆ పని మనిషి చేసిన పనేంటి? పోలీసులు ఆమెకి సెల్యూట్ ఎందుకు కొట్టారు? చివరికి బయటపడ్డ ఆ ట్విస్ట్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. ముంబై నగరంలో జరిగిన ఒక ఘోరమైన హత్య కేసుతో ఈ కథ మొదలవుతుంది. ఒక వ్యక్తి తన ఇంట్లోనే అత్యంత దారుణంగా హత్యకు గురవుతాడు. సాధారణంగా ఇలాంటి నేరాలు జరిగినప్పుడు పోలీసులు వెంటనే రంగంలో దిగుతారు, క్లూస్ సేకరిస్తారు. ఈ కేసులో కూడా పోలీసులు మొదట అలా విచారణ మొదలుపెట్టారు. అయితే అనుమానం అంతా ఆ చనిపోయిన వ్యక్తి భార్య మరియు కొడుకు మీద ఉంది. ఎందుకంటే ఆ ఇంట్లోకి బయట వ్యక్తులు వచ్చినట్లు ఎలాంటి ఆధారాలు లేవు. కానీ పోలీసులు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా వారిద్దరికీ ఈ హత్యలో సంబంధం ఉందని నిరూపించడానికి ఒక్క చిన్న సాక్ష్యం కూడా దొరకలేదు. అంటే ఆ తల్లి కొడుకు చాలా తెలివిగా పోలీసుల నుంచి తప్పించుకుంటున్నారు. వారు ఎక్కడా ఒక చిన్న పొరపాటు కూడా చేయడం లేదు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే ఈ కేసు రజనీ పండిట్ చేతికి వచ్చింది. రజనీ పండిట్ అంటే ఎవరూ కాదు, భారతదేశపు మొట్టమొదటి మహిళా ప్రైవేట్ డిటెక్టివ్. ఆమె ఎంతో మంది దృష్టిలో రియల్ హీరోగా నిలిచారు. అలా ఈ కేసు ఆమెకు ఒక సవాలుగా మారింది. పోలీసులు చేయలేని పనిని తాను చేయాలని ఆమె నిర్ణయించుకున్నారు. అయితే నేరుగా వెళ్లి విచారిస్తే నిజం బయటపడదని ఆమెకి తెలుసు. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులు చాలా ముందు జాగ్రత్తగా ఉన్నారు. అందుకే ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఆ ఇంట్లో పనిమనిషిగా చేరాలని నిర్ణయించుకున్నారు. అలా అయితేనే తను అనుకున్నది సాధించగలననే నమ్మకం ఉండడంతో ఆమె ఒక డిటెక్టివ్గా తన గుర్తింపును పూర్తిగా దాచిపెట్టి మామూలు బట్టలేసుకుని ఒక సామాన్య మహిళ ఆ ఇంటి తలుపులు తట్టారు. తనకి పని కావాలని అడిగి అతి తక్కువ జీతానికి ఆ ఇంట్లో పని మనిషిగా చేరిపోయింది. అయితే ఆమె తీసుకున్న నిర్ణయం ఎంత ప్రమాదకరమైందో ఆమెకి తెలుసు. ఒకవేళ ఆమె అసలు విషయం వారికి తెలిస్తే ఆమె ప్రాణాలకే ముప్పుండే అవకాశం ఉంది. అలా రజనీ పండిట్ ఆ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ప్రతి క్షణం ఎంతో అప్రమత్తంగా ఉండేవారు. పని మనిషిగా ఇల్లు శుభ్రం చేస్తూనే తన కళ్ళతో ప్రతి వస్తువును, ప్రతి కదలికను గమనించేవారు. ఆ తల్లి కొడుకు ప్రవర్తనలో ఏమైనా తేడాలున్నాయా అని బాగా పరిశీలించేవారు. నిజానికి ఆ ఇంట్లో పని మనిషిగా ఉండడం అంత సులభం కాదు. ఎందుకంటే వాళ్ళు ఆమెను ఎప్పుడూ అనుమానంగానే చూసేవారు. అంతేకాదు, ఆమె వారి మాటల్ని వింటుందేమో అని జాగ్రత్త పడేవారు. కానీ రజనీ పండిట్ చాలా తెలివైనవారు. ఆమె వారితో కలిసిపోయారు. వారి నమ్మకాన్ని నెమ్మదిగా సంపాదించారు. అలా ఈ క్రమంలో ఆమె కొన్ని విస్తుపోయే నిజాలు తెలిసాయి. అదేంటంటే ఆ భార్యకి వేరే ఒక వ్యక్తితో సంబంధం ఉందని. ఆ విషయం భర్తకి తెలియడంతోనే ఆమె తన కొడుకు సహాయంతో ఈ హత్యకు ప్లాన్ చేసిందని రజనీ పండిట్ గ్రహించారు.
అయితే ఇది కేవలం ఆమె ఊహ మాత్రమే. దీనికి బలమైన సాక్ష్యం కావాలి. ఇక సాక్ష్యం కోసం ఆమె నెలల తరబడి అక్కడ పని చేశారు, వేచి చూశారు. కొన్ని సందర్భాల్లో ఆమె పట్టుబడే పరిస్థితి వచ్చినా తన తెలివితో తప్పించుకుంది. నిజానికి రజనీ పండిట్ ఇన్వెస్టిగేషన్ సమయంలో ఎదుర్కొన్న కష్టాలు వర్ణనాతీతం. ఆమె కొన్ని రోజుల పాటు సరిగ్గా నిద్ర కూడా పోయేది కాదు. చెప్పాలంటే ఆ ఇంట్లో ఉండడం అంటే మృత్యువుతో పోరాటమే. ఆమెకి సరైన ఆహారం కూడా దొరికేది కాదు. కేవలం ఆ నేరస్తుల్ని పట్టుకోవాలనే పట్టుదలతోనే ఆమె అన్నిటినీ మౌనంగా భరించారు. అసలు పోలీసులు సాధారణంగా నేరస్తులను ఒప్పించడానికి థర్డ్ డిగ్రీ పద్ధతుల్ని వాడుకుంటారు. కానీ రజనీ పండిట్ మాత్రం కేవలం తన తెలివితేటలతో వారిని గమనిస్తూ ఈ కేసును ఛేదించారు. ఇక ఆమె తన పనిలో ఎంత నిమగ్నమైపోయారంటే ఆ ఇంటి యజమానులకి ఆమె మీద కనీస అనుమానం కూడా రాకుండా చూసుకున్నారు. దీంతో ఒకరోజు ఆమెకి ఒక అద్భుతమైన అవకాశం దొరికింది. అదేంటంటే ఆ ఇంట్లో ఒక చిన్న సౌండ్ రికార్డర్ ద్వారా జరిగిన సంభాషణలని ఆమె రికార్డ్ చేయగలిగారు. అందులో ఆ భార్య తన ప్రియుడితో మాట్లాడుతున్న మాటలు, హత్యకి సంబంధించిన వివరాలు స్పష్టంగా ఉన్నాయి. అలాగే ఇంట్లోని బంగారం మరియు ఇతర ఆస్తుల కోసం వారు చేసిన కుట్రలు అన్నీ బయటపడ్డాయి. ఆ కొడుకు కూడా ఆ నేరంలో భాగస్వామి అని నిర్ధారణ అయింది. అలా చివరికి తగిన సాక్ష్యాలు దొరకగానే రజనీ పండిట్ పోలీసులకి సమాచారం అందించారు. పోలీసులు వెంటనే ఆ ఇంటిపై దాడి చేశారు. అప్పటి వరకు సామాన్య పనిషిగా చూసిన మహిళే తమని పట్టించిందని తెలిసి ఆ తల్లి కొడుకు షాక్ అయ్యారు. పోలీసులు ఆ ఇంటికి వచ్చి సోదాలు చేసినప్పుడు రజనీ పండిట్ సేకరించిన సాక్ష్యాలు చూసి ఆశ్చర్యపోయారు. నెలల తరబడి తాము సాధించలేని పనిని ఆమె ప్రాణాలకు తెగించి పూర్తి చేసింది. అందుకే ఆ ఉన్నతాధికారులు కూడా ఆమెకి గౌరవపూర్వకంగా సెల్యూట్ చేశారు. ఒక ప్రైవేట్ డిటెక్టివ్కి పోలీసులు ఇలాంటి గౌరవం ఇవ్వడం చాలా అరుదైన విషయం. ఈ కేసులో ఆ తల్లి కొడుకుతో పాటు వారికి సహకరించిన ఇతర వ్యక్తులకు కూడా శిక్ష పడింది. అయితే రజనీ పండిట్ కేవలం ఈ ఒక్క కేసే కాదు, తన కెరియర్లో వేల కొద్ది కేసుల్ని పరిష్కరించారు. అందుకే ఆమె Lady Sherlock Holmes of India అని పిలుస్తారు. ఎంతో మంది మహిళలకి ఆమె ఒక రోల్ మోడల్గా నిలిచారు. ఇదిలా ఉంటే ఆమె ప్రయాణం అంత సులభంగా ఏం మొదలవ్వలేదు. ఆ రోజుల్లో ఒక మహిళా డిటెక్టివ్గా మారడం అనేది సమాజంలో ఎవరూ ఊహించలేని విషయం. కానీ ఆమె తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండడం వల్ల ఆమెకి చిన్నప్పటి నుంచే ఇలాంటి విషయాలపై ఆసక్తి కలిగింది. మాజీ పోలీస్ అధికారులు కూడా ఆమె తెలివితేటల్ని చూసి ఆశ్చర్యపోయేవారు. తన చుట్టూ జరుగుతున్న అన్యాయాలను చూసి మౌనంగా ఉండలేక ఆమె ఈ వృత్తిని ఎంచుకున్నారు. ముంబైలో తన కార్యాలయాన్ని ప్రారంభించి ఎన్నో కుటుంబాల్లోని చిక్కులని, ఎన్నో నేరాల్ని ఛేదించారు. అంతేకాదు, ఆమె తన అనుభవాల్ని పుస్తక రూపంలో కూడా రాశారు. ఇదంతా చూస్తూ ఉంటే రజనీ పండిట్ జీవితం మనకి ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. అదేంటంటే లక్ష్యం మీద నమ్మకం ఉంటే ఎటువంటి అడ్డంకులనైనా అధిగమించి అనుకున్నది సాధించవచ్చు. ఆమె ఎదుర్కొన్న మరొక క్లిష్టమైన సందర్భం గురించి చెప్పుకోవాలి. ఆమె ఇంట్లో ఉన్నప్పుడు ఒకసారి ఆమె నేరస్తులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకునే అవకాశం వచ్చింది. కానీ ఆమె తన నటనతో, అమాయకత్వంతో వారిని నమ్మించగలిగారు. ఆమె ఆ ఇంట్లో పని మనిషిగా ఉన్న సమయంలో తన సొంత కుటుంబానికి కూడా దూరంగా గడిపారు. ఫోన్ మాట్లాడడం, ఫోన్ వాడడం కానీ, ఎవరితోనైనా మాట్లాడడం కానీ చాలా కష్టంగా ఉండేది. ప్రతి నిమిషం ఒక గంటలా గడిచేది. కానీ ఆమె పట్టుదల ముందు ఏ అడ్డంకి నిలవలేదు. ఆమె సాధించిన ఈ విజయం అప్పట్లో మీడియాలో పెద్ద సంచలనం సృష్టించింది. ఒక మహిళ ఇంతటి సాహసం చేయగలదా అని అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, నేరం ఎప్పుడూ దాగదు, అది ఏదో ఒక రూపంలో బయటపడి తీరుతుంది. రజనీ పండిట్ లాంటి వ్యక్తులు ఉన్నంత కాలం నేరగాళ్లు తప్పించుకోలేరు. ఆమె ఒక సామాన్య పని మనిషి రూపంలో వెళ్లి అసామాన్యమైన విజయాన్ని సాధించింది. ఆమె ధైర్యం, ఓర్పు మరియు అంకితభావం నిజంగా అభినందనీయం. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.